నమస్కారం. ఈరోజు మనం ఒక ప్రయాణం చేద్దాం. భారతదేశపు జీవనాడి అయిన గంగానదితో పాటు.
నమస్కారం.
మంచు పర్వతాలలో ఒక చిన్న పాయగా పుట్టిన దగ్గర నుండి ఆ విశాలమైన మైదానాల గుండా ప్రవహించి చివరికి బంగాళాఖాతంలో కలిసేదాని అద్భుతమైన ప్రయాణాన్ని చూద్దాం.
సరిగ్గా చెప్పారు. ఇది కేవలం ఒక నది కథ కాదు, మన దేశ సంస్కృతి, ఆర్థిక వ్యవస్థ, అలాగే చరిత్రను తీర్చిదిద్దిన ఒక మహాశక్తి కథ.
అవును. ఈరోజు మన విశ్లేషణలో గంగా యొక్క భౌగోళిక స్వరూపాన్ని, ముఖ్యంగా పోటీ పరీక్షలకు అవసరమైన కీలక అంశాలను చర్చిద్దాం.
ఓ, అంటే ఇది విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది.
తప్పకుండా. ఆ వాస్తవాల వెనుక ఉన్న అసలు కథను కూడా లోతుగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా బాగుంది. అయితే మన ప్రయాణం ఎక్కడ మొదలవుతుంది? గంగానది పుట్టుక ఎక్కడా? చాలామంది గంగోత్రి దగ్గర అంటారు. కానీ అసలు కథ కొంచెం వేరేగా ఉంటుంది కదా?
ఖచ్చితంగా. అసలు కథ అక్కడే మొదలవుతోంది. గంగానది గంగగా పుట్టదు. అది ఆ పేరును సంపాదించుకుంటోంది.
సంపాదించుకుంటుందా? అవును. ఉత్తరాఖండ్లోని గంగోత్రి హిమానీనదం దగ్గర గౌముఖ్ అనే ప్రదేశంలో పుట్టినప్పుడు దాని పేరు భాగీరథి. అది కేవలం ఆరంభం మాత్రమే.
అంటే భాగీరథి గంగ యొక్క మొదటి రూపమన్నమాట. మరి అది గంగగా ఎలా మారుతుంది?
అక్కడే అసలు మలుపుంది. దేవప్రయాగ అనే ప్రదేశంలో ఈ భాగీరథి నది అలకనంద అనే మరో పెద్ద నదితో కలుస్తుంది.
ఓకే, భాగీరథి మరియు అలకనంద.
ఆ రెండు మహాప్రవాహాలు సంగమించిన తర్వాతే ఆ ఉమ్మడి ప్రవాహానికి గంగా అని పేరొస్తుంది. అంటే గంగా అనేది ఒక నదిగా కాకుండా రెండు నదుల కలయికతో ఏర్పడిన ఒక కొత్త శక్తి.
ఆహా, ఇది చాలా ఆసక్తికరంగా ఉంది. అంటే గంగా తన అసలు గుర్తింపును దేవప్రయాగంలో పొందుతుంది. మరి ఈ అలకనంద కథేమిటి?
అవును, అక్కడే అసలు కథ ఉంది. అలకనంద కూడా ఒకే నది కాదు, అది కూడా అనేక నదుల కలయిక.
అదా విషయం.
దేవప్రయాగ చేరడానికి ముందు అలకనంద నది మరో 4 ముఖ్యమైన నదులతో కలుస్తుంది. ఈ 5 సంగమ స్థలాలను కలిపి పవిత్రమైన పంచప్రయాగ అని పిలుస్తారు.
పంచప్రయాగ విన్నాను. అంటే గంగగా మారడానికి ఇవి 5 మెట్లు అన్నమాట. వాటి గురించి కొంచెం వివరంగా చెప్తారా?
తప్పకుండా. ఈ ప్రయాణాన్ని ఊహించుకోండి. మొదట అలకనంద ప్రవాహంలోకి ధౌలిగంగ వచ్చి కలిసే ప్రదేశం విష్ణుప్రయాగ.
విష్ణుప్రయాగ.
ఆ తర్వాత నందాకిని నది కలిసే చోటు నందప్రయాగ. కొంచెం ముందుకు వెళ్ళాక పిండార్ నది కలిసేది కర్ణప్రయాగ.
ఓకే, 3 అయ్యాయి.
ఆపై కేదార్నాథ్ నుండి వచ్చే మందాకిని నది కలిసేది రుద్రప్రయాగ.
రుద్రప్రయాగ.
ఈ 4 మెట్లు దాటిన తర్వాత అలకనంద ఒక మహాప్రవాహంగా మారి చివరికి దేవప్రయాగ వద్ద భాగీరథితో కలిసి గంగగా అవతరిస్తుంది.
అద్భుతం.
ఇది కేవలం నదుల కలయిక కాదు, ఒక మహానది యొక్క పుట్టుక వెనుక ఉన్న ఒక సంక్లిష్టమైన వ్యవస్థ. ఇప్పుడు గంగ తన ప్రయాణాన్ని మొదలుపెట్టడానికి సిద్ధంగా ఉంది. ఈ ప్రయాణం ఎంత దూరం సాగుతుంది?
గంగా తన అసలు పేరును పొందాక సుమారు 2525 కిలోమీటర్ల సుదీర్ఘ ప్రయాణం చేస్తుంది.
2525 కిలోమీటర్లు.
అవును. ఈ ప్రయాణంలో 5 రాష్ట్రాలను స్పృశిస్తుంది: ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, జార్ఖండ్ మరియు పశ్చిమ బెంగాల్.
ఈ ప్రయాణంలో గంగ ఎక్కువ సమయం ఎక్కడ గడుపుతుంది? ఏదైనా రాష్ట్రంపై దాని ప్రభావం ఎక్కువగా ఉంటుందా?
మంచి ప్రశ్న. గంగా తన మొత్తం ప్రయాణంలో సగానికి పైగా, అంటే దాదాపు 1450 కిలోమీటర్లు ఉత్తరప్రదేశ్లోనే ప్రవహిస్తుంది.
ఓ, సగానికి పైగా యూపీలోనా?
అవును. అందుకే ఆ రాష్ట్ర వ్యవసాయం, సంస్కృతి మరియు రాజకీయాలపై గంగ ప్రభావం అంతెక్కువగా ఉంటుంది. దాన్ని ఉత్తరప్రదేశ్ జీవనాడి అనడంలో ఆశ్చర్యం లేదు.
మరి ప్రయాణం చివర్లో ఏం జరుగుతుంది? సముద్రంలో కలిసే ముందు దాని రూపంలో ఏమైనా మార్పులొస్తాయా?
చివరి మలుపు పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా బ్యారేజ్ వద్ద వస్తుంది. అక్కడ గంగ రెండు పాయలుగా చీలుతుంది.
రెండుగానా?
అవును. ఒక పాయ భాగీరథీ హుగ్లీ పేరుతో దక్షిణంగా ప్రవహించి కోల్కతా నగరం గుండా బంగాళాఖాతంలో కలుస్తుంది. ప్రధాన పాయ మాత్రం పద్మ అనే కొత్త పేరుతో బంగ్లాదేశ్లోకి ప్రవేశిస్తుంది. బంగ్లాదేశ్లో బ్రహ్మపుత్రాను జమునా అని పిలుస్తారు. ఈ పద్మ, జమునా నదులు కలిసి ఆ తర్వాత మేఘన అనే మరో నదితో సంగమించి తాము మోసుకొచ్చిన సారవంతమైన మట్టితో ఒక భారీ తోటలాంటి ప్రదేశాన్ని నిర్మిస్తాయి.
అదే సుందర్బన్ డెల్టా.
కరెక్ట్. అదే ప్రపంచంలోనే అతిపెద్ద డెల్టా, సుందర్బన్ డెల్టా. రాయల్ బెంగాల్ టైగర్లకు ఇది నిలయం.
దేవప్రయాగ వద్ద గంగ తన గుర్తింపును పొందింది. కాని దాని అసలైన బలం దాని ప్రయాణంలో వచ్చి చేరే మిగతా నదుల వల్లే కదా వస్తుంది?
నిజమే.
ఈ ఉపనదుల గురించి తెలుసుకుందాం. వీటిని గుర్తుపెట్టుకోవడం కొంచెం కష్టమేమో?
కొంచెం కష్టమే, కానీ వాటిని రెండు వర్గాలుగా విభజిస్తే సులభంగా అర్థం చేసుకోవచ్చు.
ఎలా?
గంగ ప్రవహించే దిశలో నిలబడి చూస్తే మన ఎడమవైపు నుండి వచ్చి కలిసేవి ఎడమతీర ఉపనదులు, కుడివైపు నుండి వచ్చి కలిసేవి కుడితీర ఉపనదులు.
సరే.
ముందుగా ఎడమతీరం నుండి, అంటే హిమాలయాల వైపు నుండి వచ్చే నదుల గురించి చూద్దాం.
ఓకే. హిమాలయ నదులలో ముఖ్యమైనవి ఏవి?
వాటిని ఒక క్రమములో గుర్తుపెట్టుకోవచ్చు. రామగంగ, గోమతి, ఘాఘ్రా, గండక్ మరియు కోసి.
మళ్ళీ చెప్పండి.
రామగంగ, గోమతి, ఘాఘరా, గండక్, కోసి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారి కోసం ఒక చిన్న చిట్కా ఉంది. RGGGK.
RGGGK బాగుంది. ఈ ట్రిక్ బాగానే ఉంది. కానీ కేవలం పేర్లు కాకుండా ఈ నదులలో ప్రతిదానికి ఒక ప్రత్యేకత ఉంటుందా?
ఖచ్చితంగా ఉంటుంది. ఉదాహరణకు రామగంగ ఆర్ ప్రసిద్ధ జిమ్ కార్బెట్ నేషనల్ పార్క్ గుండా ప్రవహిస్తుంది.
ఓ, వైల్డ్ లైఫ్ కారిడార్ అన్నమాట.
అవును. ఇక గోమతి జీ నది ప్రత్యేకత ఏంటంటే అది మిగతా వాటిలా హిమాలయాల్లోని మంచు పర్వతాల నుండి కాకుండా ఉత్తరప్రదేశ్లోని మైదాన ప్రాంతంలో ఉన్న గోమత్తాల్ అనే సరస్సు నుండి పుడుతుంది.
అంటే దీనికి నీటి వనరు కేవలం వర్షం అన్నమాట. మరి మిగతా జీల కథేమిటి? ఘాఘరా మరియు గండక్?
ఘాఘ్రా జీ టిబెట్లో పుడుతుంది. నేపాల్లో దీనిని కర్ణాళి అని పిలుస్తారు. ఇది యమునా తర్వాత గంగ యొక్క రెండవ పొడవైన ఉపనది.
ఓ, రెండవ పొడవైనదా?
అవును. మనకు తెలిసిన సరయూ నది దీనికొక ముఖ్య ఉపనది. ఇక గండక్ కూడా నేపాల్ హిమాలయాల్లో పుట్టి పాట్నా దగ్గర గంగలో కలుస్తుంది.
ఇక చివరిది కే, అంటే కోసీ నది. దీని పేరు వినగానే బీహార్ వరదలు గుర్తొస్తాయి. దీనిని బీహార్ దుఃఖదాయిని అని ఎందుకంటారు?
ఏంటంటే కోసీ నది చాలా చంచలమైనది. అది పర్వతాల నుండి మైదానంలోకి దూకేటప్పుడు తనతో పాటు భారీగా ఇసుక, మట్టిని తెస్తోంది. ఈ ఇసుక మేటల వల్ల దాని ప్రవాహ మార్గం తరచూ మారిపోతూ ఉంటుంది.
అయ్యో!
ఒక్కోసారి ఒక్క రాత్రిలోనే ఊళ్లకు ఊళ్ళు దాని ప్రవాహంలో మునిగిపోతాయి. అందుకే దానికి ఆ పేరొచ్చింది.
ఇప్పుడు చిత్రం స్పష్టంగా ఉంది. ఇవన్నీ హిమాలయాల నుండే వచ్చే ఉపనదులు. మరి దక్షిణం నుండి, అంటే ద్వీపకల్ప పీఠభూమి నుండి వచ్చి కలిసే నదులు కూడా ఉన్నాయా?
తప్పకుండా ఉన్నాయి. కుడి తీరం నుండి వచ్చి కలిసే నదులలో రెండు అత్యంత ముఖ్యమైనవి.
ఏవవి?
యమున మరియు సోన్. దీనికి కూడా వైఎస్ అనే ట్రిక్ ఉంది.
వైఎస్. ఓకే. యమునా గురించి మనందరికీ తెలుసు, అది గంగకు సమాంతరంగా ప్రవహిస్తుంది కదా?
అవును, యమున గంగ యొక్క అతి పొడవైన, అతి ముఖ్యమైన ఉపనది. అది కూడా యమునోత్రి హిమానీనదంలోనే పుడుతుంది. కాని దాని ముఖ్య ఉపనదులైన చంబల్, బెత్వా, కెన్ మాత్రం ద్వీపకల్ప పీఠభూమి నుండి వచ్చి యమునాలో కలుస్తాయి.
అంటే వాటి నీటి లక్షణాలు వేరేగా ఉంటాయా?
కరెక్ట్. చివరికి యమున ప్రయాగరాజు వద్ద గంగతో సంగమిస్తుంది.
ఇక సోన్ నది. దీని పుట్టుక కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది కదా?
నిజమే. ఇది హిమాలయాల్లో కాకుండా మధ్యప్రదేశ్లోని అమర్కంటక్ పీఠభూమిలో నర్మదా నది పుట్టిన ప్రదేశానికి చాలా దగ్గరగా పుడుతుంది.
అదా విషయం. అంటే ఒకే చోట పుట్టి వ్యతిరేక దిశలలో ప్రవహిస్తాయా?
అవును. నర్మదా పశ్చిమానికి వెళితే సోన్ ఉత్తరంగా ప్రవహించి పాట్నా దగ్గర గంగలో కలుస్తుంది.
ఒక్క క్షణం ఆలోచిస్తే ఈ నదీ వ్యవస్థ ఎంత సంక్లిష్టంగా, ఒకదానితో ఒకటి ఎంతగా పెనవేసుకుపోయిందో అర్థమవుతుంది. హిమాలయాల నుండి మంచు కరిగిన నీరు, ద్వీపకల్పం నుండి ఖనిజాల నీరైన నీరు, ఈ రెండూ కలవడం వల్లే గంగా మైదానమంతా సారవంతంగా మారిందేమో.
మీరు అసలైన రహస్యాన్ని పట్టుకున్నారు. గంగా యొక్క ఉపనదులు కేవలం నీటి వనరులు కాదు.
అవి విభిన్న పర్యావరణ వ్యవస్థల నుండి నీటిని, పోషకాలను తెచ్చి గంగా మైదానాన్ని ప్రపంచంలోనే అత్యంత సారవంతమైన ప్రాంతాలలో ఒకటిగా మార్చాయి.
దీనివల్లే దేశ జనాభాలో దాదాపు 40% మందికి పైగా దీనిపై ఆధారపడి జీవిస్తున్నారు.
అవును, వ్యవసాయ సమృద్ధికి ఇదే అసలు కారణం.
వ్యవసాయం మాత్రమే కాకుండా దీనికి ఆర్థిక ప్రాముఖ్యత కూడా చాలా ఎక్కువ కదా? జాతీయ జలమార్గం గురించి విన్నాను.
అవును, ప్రయాగ్రాజ్ నుండి పశ్చిమ బెంగాల్లోని హల్దియా వరకు ఉన్న 1620 కిలోమీటర్ల గంగానది భాగాన్ని జాతీయ జలమార్గం 1గా ప్రకటించారు.
National waterway 1.
Correct. ఇది దేశంలోనే అత్యంత పొడవైన జలమార్గం. ఇది తక్కువ ఖర్చుతో కూడిన రవాణాకు ఎంతగానో ఉపయోగపడుతోంది.
ఇంతటి ప్రాముఖ్యత, పవిత్రత ఉన్న నది నేడు తీవ్రమైన సవాళ్లను ఎదుర్కొంటోంది. ముఖ్యంగా కాలుష్యం ఒక పెనుభూతంలా మారింది.
ఇది చాలా బాధాకరమైన వాస్తవం. గంగానది ఒడ్డున ఉన్న వందలాది నగరాలు, పట్టణాల నుండి వచ్చే మురుగునీరు, పరిశ్రమల నుండి విడుదలయ్యే రసాయన వ్యర్థాలు
అన్నీ నదిలోనే కలుస్తున్నాయి.
అవును, ముఖ్యంగా కాన్పూర్ నుండి వారణాసి వరకున్న ప్రాంతంలో కాలుష్యం అత్యంత ప్రమాదకర స్థాయిలో ఉంది.
దీనిని శుభ్రపరచడానికి ప్రభుత్వం నమామి గంగే వంటి పెద్ద ప్రాజెక్టులను చేపట్టింది కదా? వాటి ప్రభావం ఎలా ఉంది?
నమామి గంగే ఒక సమగ్రమైన ప్రాజెక్టు. దీని కింద మురుగునీటి శుద్ధి ప్లాంట్ల నిర్మాణం, నదీ తీరాల అభివృద్ధి వంటి ఎన్నో పనులు జరుగుతున్నాయి. కొన్ని చోట్ల ఫలితాలు కనిపిస్తున్నా సమస్య యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. అయితే కాలుష్యం కంటే ప్రమాదకరమైన మరో